సంవత్సరాలు సంవత్సరాల తరబడి వాళ్ళు ఆహ్, వాళ్ళ ఆలోచనలు బ్రేకప్ అయినా గూడా వాళ్ళ ఆలోచనల్లో పడి పెళ్ళిళ్ళు జేసుకోకుండా, సరిగ్గా పనులు చేయకుండా జీవితాలను పాడు చేసుకుంటా ఉన్నారు. జాగ్రత్త కలిగి ఉండాల. ఇవన్నీ అపవాది మన జీవితంలో దేవుని ప్రణాళికను నెరవేర్చకుండా మన సంతోషంగా మన సంతోషాన్ని లాక్కొని మనల్ని ఆనందంగా ఉండనీయకుండా చేసే కుట్ర ఇది. It's a trap. కాబట్టి ఇవన్నీ మనం విడిచిపెట్టాలి. ఏ యవనస్తుడైతే, ఏ యవనస్తురాలైతే ఇలాంటి ట్రాప్‌లో ఉన్నారో, ప్రేమ అనే ఉచ్చులో పడి వాళ్ళ గురించే ఆలోచిస్తూ పెళ్ళిళ్ళు చేసుకోకుండా ఆ! తన జీ తమ జీవితాలను మోసం చేసుకుంటున్నారో మీరంతా కూడా ఆలోచించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవన్నీ వదిలేసి దేవుని దగ్గరికి వచ్చినట్లయితే మీ బాధ, మీ దుఃఖము, ఆ! ఏమి జరగదు నా జీవితంలో అనుకుంటున్న ఈ తత్వము ఏదైతే ఉందో, ఒకసారి మీరు దేవుని సన్నిధికి వచ్చి మోకరించి ప్రార్థించినట్లయితే, మీ బాధనంతా దేవుని సమక్షంలో పెట్టినట్లయితే, దేవుడు ఈరోజు మీకు ఉల్లాస వస్త్రమును ధరింపజేయగలడు.